దొండకాయ పచ్చడి, కొబ్బరి పచ్చిశనగపప్పు ఫ్రై చూపిస్తాను. ఓకేనా? చాలా బాగుంటాయి రెసిపీస్, ట్రై చేయండి మర్చిపోకుండా. ఓకేనా?
చట్నీ కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, దొండకాయలు, ఒక చిన్న టమాటో, నల్లేరు కాడలు, జీలకర్ర, తర్వాత ఒక వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండు. అవైతే సరిపోతాయి.
Hello, hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మార్నింగ్ టెర్రస్ మీద ఒక 100 గ్రామ్స్ దొండకాయలు వచ్చాయన్నమాట. ఆ దొండకాయలు, పండిన ఒక టొమాటో, తర్వాత ఒక 3 నల్లేరు కాడలు తీసుకొచ్చాను. దానికి ఒక 10 పచ్చిమిర్చి, ఒక చిన్న కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 4-5 వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇదైతే చక్క మంచి చట్నీ తయారవుతుంది. దీనిలోకి కొద్దిగా అంటే ఒక 2-3 స్పూన్లు పల్లీలు వేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను చట్నీ చేస్తున్నాను. దొండకాయలు మనం పచ్చడికి ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేను నిలువుగా కట్ చేస్తాను, ఇలాగా నాలుగు పక్షాలుగా చేస్తాను అనమాట. అయితే కర్రీకి అయితే చిన్న చిన్న ముక్కలు, తర్వాత ఫ్రైకి అయితే రౌండ్గా చక్రాలు అలాగా కోసుకోవాల్సి వస్తుంది. పచ్చడి కాబట్టి మనం ఏ విధంగా కోసుకున్నా సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని పల్లీలు వేద్దాం. ఫస్ట్ 2 స్పూన్లు పల్లీలు వేసుకుందాం. జనరల్గా నువ్వులు కూడా చాలా బాగుంటాయి. నేను ప్రస్తుతానికి పల్లీలు వేస్తున్నాను, 2 స్పూన్లు పల్లీలు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా పైన టెర్రస్ మీద ఒక పావు కిలో కాయలు వస్తేనేమో ఫ్రై కానీ కర్రీ కానీ చేస్తాను. ఇప్పుడు ఒక 100 గ్రాములు మాత్రమే వచ్చాయి ఈరోజు. ఇంకా అందుకే ఏం చేస్తున్నానంటే తప్పనిసరి పరిస్థితుల్లో చట్నీయే చేస్తున్నాను అనమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చితో పాటు ఈ దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఎందుకంటే ఈ రెండు వేగడానికి చాలా టైం తీసుకుంటుంది. పచ్చిమిర్చి దొండకాయలు వేగడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి కాస్త మనం ముందుగా వేసేసుకుని వేయించుకుందాం. ఇది ఎలాగంటే మూత పెట్టేసి వేయించుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టి వేయించుకుంటూ మధ్య మధ్యలో తీసి ఒక్కొక్కసారి కలుపుతూ ఉందాం బాగా వేగే వరకు. ఓకేనా? ఇలా మధ్య మధ్యలో కలుపుకుని వేయించుకుంటాం. లేకపోతే ఏమవుతుందంటే అలాగే ఉంచేస్తే అడుగునవి మాడిపోతాయి కదా, అందుకని ఒకసారి ఇలా కలిపి మళ్ళీ మూత పెడదాం. ఇప్పుడు మూడొంతులు వేగిపోయినాయి ఇవి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక టమాటా వేసాను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇది టెర్రస్ మీద నుంచి వచ్చిందని వేసాను అనమాట. ఇవి నల్లేరు కాడల ముక్కలు వేసేస్తున్నాను. సేమ్ టైంలో చింతపండు కూడా మనం కడిగి ఒకసారి వేసేసుకోవాలన్నమాట. వాటితో పాటు ఉడికితే కొంచెం రుచి బాగుంటుంది. చూడండి, ఇలాగ గింజలు అవి లేకుండా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి.
ఇంకొక 2-3 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు పూర్తిగా ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం ఇది బాగా వేగిపోయింది, ఇంకా తీసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఇది బాగా చల్లారిన తర్వాత అప్పుడు కాస్త ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి చట్నీ చేసుకుందాం. అయితే నేను సేమ్ టైంలో ఇంకొక రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. అదేంటంటే నేను డిగ్రీ చదివే టైంలో మా ఫ్రెండ్ ఒకరోజు మంచి టేస్టీ రెసిపీ తీసుకొచ్చింది అనమాట. కాలేజ్కి బాక్స్ పట్టుకెళ్ళేవాళ్ళం అప్పట్లో. అది చాలా టేస్టీగా ఉంది. అప్పుడు తెలుసుకున్న రెసిపీ అనమాట. తన పేరు విజయలక్ష్మి. అయితే ఆ రెసిపీ నేను మీకు ఇప్పుడు చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం, అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటంటే ఈ పచ్చిశనగపప్పు నేను ఒక 2 అవర్స్ ఫుల్గా నానబెట్టాను అనమాట. నానబెట్టి తర్వాత ఇలా ఉంచాను. తర్వాత ఇది కొబ్బరి పొడి. మనం పచ్చిశనగపప్పు ఎంత తీసుకున్నామో దానిలో సగం కొబ్బరి పొడి. నేను ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయితే ఇంకా టేస్ట్గా అంటే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర పచ్చి కొబ్బరి ప్రస్తుతం లేదు అనేసి ఎండు కొబ్బరి పొడి చూపిస్తున్నాను. అయితే ఇవి పోపు దినుసులు, ఇది కరివేపాకు, కొంచెం ఆయిల్ ఉంటే సరిపోద్ది అనమాట. మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగే వరకు చూద్దాం. ఎంతో టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. అప్పటి నుంచి నేను చేసుకుంటూనే ఉంటాను ఆ రెసిపీ. మీకు కూడా ఈవేళ చూపిద్దామని, అంటే నేను ఈవేళ చేస్తున్నాను ఆ రెసిపీ కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఇది ట్రై చేయండి, తప్పనిసరిగా తినండి, చాలా మంచిది. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, నేను దీనిలో ఏం తీసుకున్నానంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి. పచ్చిశనగపప్పుతోనే కర్రీ కాబట్టి నేను ఇంకా పచ్చిశనగపప్పు వేయలేదు దీనిలో. ఓకేనా? చాలా బాగుంటుంది, తప్పనిసరిగా మర్చిపోకుండా ట్రై చేయండి. ఎంతో సింపుల్. ఈ పప్పు నానబెట్టుకోవడం ఒక్కటే మనకు పని తప్ప ఇంకా మిగతాది ఏమి పని ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది.
అప్పుడు ఆ కర్రీ టేస్ట్కి నేను ఫిదా అయిపోయి వెంటనే అసలు ఆ రెసిపీ ఎలా చేస్తారు ఏంటని అప్పుడే తెలుసుకుని అప్పటి నుంచి చేసుకుంటూనే ఉంటానన్నమాట. చాలాసార్లు చేశాను. అంటే కొంచెం ఓవర్లుక్ అయింది రెసిపీ చేయడం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. దీనిలోనే కొంచెం పసుపు పోపులోనే వేసేసుకోవాలి. కొంచెం కారం, వేసుకుని ఆ పోపులో మనం ఏం చేయాలంటే, మనం ఈ కప్పు తీసుకున్నాం కదా, దీనిలో సగం వాటర్ పోయాలి. అంటే నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. ఓకేనా? దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాం. కర్రీకి సరిపడా ఉప్పు. అంటే కర్రీ అంటే కర్రీ కాదు, ఫ్రై ఇలా ఉంటుంది అన్నమాట, కానీ చాలా బాగుంటుంది. మనం పోసిన వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత, బాగా బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న ఈ నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి ఇలా కలిపి మూత పెట్టి ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఉడికించుకుందాం. మనం వేయించుకునే పదార్థాలన్నీ చల్లగా అయినాయి. అవి మిక్సీ జార్లో తీసుకున్నాను. కొంచెం ఉప్పు, చట్నీకి సరిపడా కొంచెం ఉప్పు, చూడండి జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేసేసి మిక్సీ పట్టుకుందాం. దీనికి వాటర్ అవసరం ఉండదు, ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది, తర్వాత దొండకాయలు పచ్చిమిర్చిలు వాటర్ ఉంటుంది కదా, అందుకని వాటర్ అవసరం అంత ఉండదు. మామూలుగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ ఇంకా కొంచెం గట్టిగా ఉందనుకుంటే 1-2 స్పూన్లు వాటర్ వేసుకుని చట్నీ చేసుకుంటే సరిపోద్ది.
చూడండి, కొన్ని చట్నీస్ పోపు వేసుకుంటేనే బాగుంటాయి. దొండకాయ చట్నీ పోపు వేసుకోకుండా ఉంటేనే రుచిగా ఉంటుంది అనిపిస్తుంది నాకు. అందుకని ఇలా చట్నీ చేసేసి మీకు కనిపిస్తుంది కదా, ఇంకా ఇలాగ మనం సర్వ్ చేసుకుంటే, ఒకసారి ఉప్పు సరి చూసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి, టిఫిన్స్లోకి, అన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చక్కగా తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఇప్పుడు మన పచ్చిశనగపప్పు కొబ్బరి పొడి ఫ్రై చూద్దాం. చూడండి, ఇది ఇంచుమించు బాగా ఉడికిపోతుంది. కొద్దిగా ఉడికితే సరిపోద్ది. ఇవి బాగా నీళ్ళు ఉండకూడదు, ఇంకా నీళ్ళు పూర్తిగా ఎగిరేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ స్టేజ్లో మనం చూడండి, ఒకలాంటి సౌండ్ వస్తుంది కదా, బాగా వాటర్ అయిపోయిన సౌండ్ వస్తుంది కదా. ఆ స్టేజ్లో మనం ఏం చేయాలంటే, మనం తీసి పెట్టుకునే కొబ్బరి పొడి ఉంది కదా, ఈ కొబ్బరి పొడి వేసేసుకోవాలి. మనం కరెక్ట్గా ఒక కప్పు నానబెట్టిన పచ్చిశనగపప్పు వేస్తే దానిలో సగం కొబ్బరి పొడి వేస్తే ఎక్సలెంట్గా సరిపోతుంది. ఎంత టేస్ట్గా ఉంటుందో ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఇంతే అయిపోయింది చూడండి, ఫ్రై అనమాట. పచ్చిశనగపప్పు కొబ్బరి ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి బాబు. ఇది అన్నంలో కలుపుకుంటే అసలు చాలా బాగుంటుంది. అయితే దీనిలో చేయాల్సింది ఏంటంటే, లాస్ట్న ఒక పచ్చిమిర్చి సన్నటి ముక్కలు చేసి దీనిలో పైన వేసుకోవాలన్నమాట. లాస్ట్గా చూపిస్తాను. బాగా సన్నగా సన్నగా తరుక్కోవాలి పచ్చిమిర్చి. ఇగో చూడండి, ఒక పచ్చిమిర్చి అంటే ఒక కప్పు శనగపప్పు ఒక పచ్చిమిర్చి సరిపోద్ది. చక్కగా ఇలా సన్నగా కట్ చేసి ఇలా వేసేసి తిప్పేసుకోవాలన్నమాట. ఎంత బాగుంటుందో ఇది. ఒకసారి ట్రై చేయండి, మర్చిపోకుండా ట్రై చేయండి. అంటే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, అందుకని మనం మరీ అంత ఎక్కువ ఆయిల్ వేయక్కర్లేదు, అలానే తక్కువ వేసుకోక్కర్లేదు. ఈ కప్పుకి ఒక ఇలాంటి గరిటతో ఒక గరిటెడు ఆయిల్ వేస్తే సరిపోద్ది. లేకపోతే 2 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తే సరిపోద్ది.
ఇలాగ డ్రైగా ఉంటుంది. మనకి పక్కన చారు కానీ సాంబార్ కానీ, లేదంటే నేనైతే ఇలాగా వేడివేడి అన్నంలో వట్టిదే ఇలా వేసుకుని తినేస్తాను, నాకు అంత ఇష్టం ఇది. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీని మీద ఇదిగో స్టవ్ ఆపేస్తున్నాను. దీని మీద మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా వదిలేసి తర్వాత వేడి వేడి అన్నంలో చక్కగా వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఓకేనా, ఇది కొబ్బరి పచ్చెనపప్పు ఫ్రై. బాయ్.